పొదలకూరు పట్టణంలో ఉన్న స్టేడియంలో ఫ్రెండ్స్ క్రికెట్ వారి ఆధ్వర్యంలో మండల స్థాయి క్రికెట్ టోర్నమెంటు శుక్రవారం రోజు ప్రారంభమయ్యాయి. ఈ టోర్నమెంటు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మొదటి బహుమతి ప్రదాత స్వర్ణ గార్డెన్స్ వారు, ద్వితీయ బహుమతి ప్రదాత వేడిచర్ల లీలావతి కుమారులు వేడిచర్ల మురళి, కుమార్, చందు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆటలో గెలుపోటములు సహజమని, ఎటువంటి గొడవలు లేకుండా క్రీడాస్ఫూర్తితో ముందుకు వెళ్లాలని సూచించారు. దసరా సెలవులకి ఇలాంటి క్రికెట్ టోర్నమెంటు నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్ మన్నవరపు మనోహర్, తేజ, శ్రీనును అభినందించారు. ఆర్గనైజర్ మనోహర్ మాట్లాడుతూ ఈ టోర్నమెంటులో గెలుపొందిన వారికి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు, రెండవ బహుమతి పదివేల రూపాయలు, అలాగే బెస్ట్ బ్యాడ్మింటన్, బెస్ట్ బౌలర్ మరియు బెస్ట్ ఆల్రౌండర్లకు ప్రత్యేక బహుమతులు అందజేస్తామన్నారు.
అతిథులకు, క్రీడాకారులకు, క్రీడాభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ టోర్నమెంటు వీళ్ళు ఎంతో ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగానే ప్రైజ్ మనీ మమ్మల్ని కోరగా మా తల్లిగారు వెడిచెల లీలావతి గారి పేరు మీద ఇవ్వడానికి అంగీకరించాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా, లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాము. క్రికెట్ టోర్నమెంట్ ఎప్పుడు పెట్టినా కూడా మా తల్లిగారి పేరు మీద మేము ప్రైజ్ మనీ ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన క్రీడాకారులందరూ కూడా క్రీడాస్ఫూర్తితో అందరూ మంచి ఆటను ప్రదర్శించి ఎటువంటి వివాదాలు లేకుండా ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ స్వాగతం, సుస్వాగతం. Thank you.
క్రీడాకారులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం వీళ్ళు ఆనవాయితీగా నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇదే ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తూ పొదలకూరుకి ఒక మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాము. మీరు క్రీడాకారులు కూడా క్రీడా స్ఫూర్తితో ఆడి ఎటువంటి వివాదాలు తావివ్వకుండా మంచిగా ఈ టోర్నమెంట్ కి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాము. అదే ఈ ప్రైజ్ మనీ ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి స్వర్ణ గార్డెన్స్ అధినేత వాళ్ళకి కూడా మా కుటుంబం తరఫున కూడా, ప్లస్ ఈ క్రీడా క్రికెట్ అసోసియేషన్ వారి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి టోర్నమెంట్ నిర్వాహకులకి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావాలని ఆశీర్వదిస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.